నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri విద్యోపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి,
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
<laughs> ఏ వారంలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది చాలా అద్భుతంగా వివరిస్తూ ఉన్నారు. మరి సోమవారం నాడు పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారండి?
సోమవారం పుట్టిన వాళ్ళు చాలా మంచి సెన్సిటివ్ మనస్తత్వంతో ఉన్న వాళ్ళు ఉంటారు. చాలా మంచి పిల్లలు, మంచి వాళ్ళే. కాకపోతే వీళ్ళని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎప్పుడు ఎలా ఎలా ఆలోచిస్తారో, ఎలా ఉంటారనేది ఎవరికీ అర్థం కాదు.
మారిపోతుంటారా?
మారిపోతూ లక్షణాలు కనిపిస్తుంటాయి అవతల వాళ్ళకి. కానీ వీళ్ళు ఒకలాగే ఉంటారు.
ఓ, అదేమిటి?
వాళ్ళు ప్రవర్తించే విధానం మనుషులను బట్టి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఒక్కొక్క మనిషితో ఒక్కొక్క ఎమోషన్‌తో బాండ్ అవుతారు వీళ్ళు. సో, ఆ ఎమోషన్ తోటి వాళ్ళు చూస్తారు. ఆ ఎమోషన్ వాళ్ళ దగ్గర తగ్గినా, ఒకవేళ పెరిగినా అది వీళ్ళు తట్టుకోలేరు. వీళ్ళకి కరెక్ట్‌గా అక్యురేట్‌గా ఉండాలి ఏ ఏ విషయమైనా. సో, ఇలా జరగాలి అంటే అది ఇలాగే ఉండాలి. సో, పొద్దున్న లేచి వాళ్ళ అమ్మ ఒకవేళ పొద్దున్నే కాఫీయో, టీ ఇస్తున్న అలవాటు అయిపోయిందనుకోండి. నవ్వుతూ ఏదో పలకరించిస్తున్నా అలాగే ఇవ్వాలి. అలా ఇవ్వకుండా ఆ రోజు మామూలుగా పెట్టి హడావుడిగా వెళ్ళిపోయిందంటే, ఆ రోజంతా ఎందుకు ఇలా ఉంది అని చెప్పి వీళ్ళు ఒక ఆలోచిస్తూ ఉంటారు. సో, ఇలా ఆలోచిస్తారంటే మనకనిపిస్తుంది వీళ్ళెందుకు ఆలోచిస్తున్నారు అని చెప్పేసని. సో, అలా సోమవారం పుట్టిన వాళ్ళకి కొంచెం ఎమోషన్‌తో ఎక్కువ లింకే ఉంటుంది. కానీ సోమవారం పుట్టడానికి ఒక పెద్ద విశేషం ఏంటంటే మన పురాణాల్లో చెప్పింది, సోమవారం పుడితే కలిసొస్తుంది వాళ్ళకి ఇంట్లో. అబ్బాయి అయినా, అమ్మాయి అయినా. వంశోద్ధారకులకైతే మరీ ఎక్కువగా స్పెషల్ చెప్పారు. ఆ ఇల్లుని నిలబెడతాడని, ఆ ఇంటికి పేరు తెస్తాడని, ఆ ఇంటికి మంచి వెలుగొస్తుందని, ఈ సోమవారం పుట్టిన అబ్బాయి, సోమవారం ఎవరైనా ఫస్ట్ బాబు పుడితే వీళ్ళకి ఒక అబ్బాయి పుడితే పూర్వము. అబ్బాయి గనుక పుడితే గనక ఇంకా ఆ వంశానికి అన్నిటికి ఇంకా ఆ అబ్బాయి సూపర్ పేరు తెచ్చిస్తాడండి, సూపర్ స్టార్ అవుతారని ఇవి పురాణాల్లో చెప్పారు.
బ్యూటిఫుల్.
కానీ ఈ రోజుల్లో మనం అవి చెక్ చేద్దాం చేస్తూ ఉంటే ఏమైందంటే సెన్సిటివ్ మనస్తత్వం ఉండడం, సైలెంట్‌గా ఉండడం, వాళ్ళు అనుకున్నది ఏదో అనుకుని చేస్తూ ఉండడము, ఎక్కువ మందితో కలవకపోవడము, ఎక్కువ మందితో మాట్లాడకపోవడము, తర్వాత చాలామంది ఇన్నోసెంట్‌గానే ఉంటారు చాలా. కొంతమంది చాలా ఎక్కువగా మాట్లాడతారు. అసలు ఆపమన్నా ఆపరు. ఇంతసేపు ఇంత భరించలేకపోతున్నాం వీడిని మాట్లాడడానికి అని చెప్పేసి. ఇలాగా కొంతమంది ఇలా ఎందుకంటే difference of date of birth combinations కూడా పనిచేస్తున్నాయి వాళ్ళ మీద. ఓన్లీ సోమవారం ఒక తిథి కాకుండా పుట్టిన తేదీ కూడా పనిచేస్తుంది.
డే.
కొంతమంది సోమవారం పుట్టి 4 నంబర్‌లో పుట్టారంటే ఇంకా చాలా సూపర్ ఫాస్ట్‌గా మాట్లాడుతూనే ఉంటారు. అసలు వాళ్ళ మాటలతో చిన్నప్పటి నుంచి వాళ్ళని ఆపలేం. చాలా కష్టం. వాళ్ళు అనుకుని చేసేస్తూ ఉంటారు. అది మంచో, చెడో, ఇబ్బందో అది ఎదుటి వాళ్ళు తెలుస్తుంది కానీ వాళ్ళకైతే అనిపిస్తది. వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అలా. సోమవారం రెండో నంబర్‌లో పుట్టారంటే ఇంకా దారుణంగా అస్సలు ఎవరిని కలవకుండా, ఎవరితోటి మాట్లాడకుండా కొన్ని రోజుల వరకు అసలు వీళ్ళు మాట్లాడతారా?
ఓ ఓ
అసలు మా అబ్బాయి మాట్లాడతాడా? మా అమ్మాయి మాట్లాడుతుందా? మా అమ్మాయి అసలు ఎవరితోని కలుస్తుందా అని. పెద్దయిన తర్వాత టోటల్ ఆపోజిట్ అనమాట.
గట్టిగా మాట్లాడతారు. చాలా కోపంగా మాట్లాడతారు. ఇలాగానే జరుగుతాయి. సో, అంటే కాంబినేషన్స్ ఆఫ్ సోమవారం మళ్ళీ 2, 4, 5 ఇలా పుడితే ఈ కాంబినేషన్స్ పనిచేస్తాయి వీళ్ళ మీద. అందువల్ల అక్యూరసీగా మనకి ఇలా జరుగుతుందని చెప్పడానికి లేదు. సోమవారం అయితే మన పురాణాలు చెప్పిందంటే చాలా మంచివాడు, సౌమ్యుడు, చక్కగా మాట్లాడతాడు, అందరినీ కలుపుకుంటారు, బాగా ఎమోషనల్‌గా అందరితో కలిసి ఉంటారు. ప్రతి ఒక్కరితో కలిసి ఉండడం అనేది ఇష్టపడతారు. అంటే ఎవరైనా కొంతమంది దూరంగా ఉండాలనుకుంటారు. వీళ్ళని అందరితో కలిసి ఉందాం, అందరినీ కలుపుకుందాం అనే లక్షణం ఎక్కువగా ఉంటుంది. ఇది మన పురాణంలో రాసింది. ఇప్పుడు డిఫరెన్స్ జరుగుతుంది. ఇది అనమాట సోమవారం జరిగిన పుట్టిన వాళ్ళది.
రైట్. ఎట్లా ఉంటుందండి? ఎట్లాంటి ఫీల్డ్స్ వీళ్ళకి బాగుంటుందని అనుకోవచ్చు?
జనరల్‌గా వీళ్ళు ఆలోచించే విధానం ఏంటంటే ఫీల్డ్స్ కంటే వాళ్ళు చదువు చాలా తక్కువగా చదువుతారు నాన్న.
ఎక్కువ రాదా?
ఎక్కువ చదవరు. వాళ్ళకి ఇష్టమైన చదువులు అనేది చాలా తక్కువ మంది. ఇంత బాగా సాధించాలని కాదు. కాకపోతే ఏంటంటే ఇంటి కోసం ఎక్కువ శ్రమ పడితే సేవ చేస్తారు. ఆ టైంలో వాళ్ళ ఫ్యామిలీ బర్డెన్స్ బట్టి వాళ్ళు ముందుకెళ్తుంటారు. చాలా మంది కొంచెం ఆర్థిక ఇబ్బంది ఎక్కువగా ఉందనుకోండి, వాళ్ళు తక్కువ చదువుతారు కానీ వాళ్ళ ఇంటి కుటుంబానికి ఏమైనా చేయాలని ఆలోచిస్తారు. కొంతమంది ఆర్థిక పరిస్థితి బాగుందనుకోండి, బాగా చదువుతారు, మళ్ళీ ఫ్యామిలీకే చూస్తారు. వీళ్ళు ఎటు వెళ్ళినా వీళ్ళ family, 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 family compulsory కావాలి వీళ్ళకి. ఫ్యామిలీ లేకుండా ఒక్కలే ఉండలేరు. అందువల్ల వీళ్ళ ఫ్యామిలీ కోసం చదువుతారు. డిఫరెంట్ ఫీల్డ్స్ ఏ ఉండవు. ఏది అనిపిస్తే ఏది అనుకూలం అంటే అది చేస్తూ ఉంటారు. ఇది ఖచ్చితంగా చేసి తీరుతారు అనేది లేదు. ఇది వీళ్ళ సోమవారంలో పుట్టిన వాళ్ళ లక్షణాలు.
ఇట్లా ఇంకా ఆరోగ్యం ఎలా ఉంటుంది వీళ్ళకి?
ఆరోగ్యం సమస్యలు అంటే కొంతమందికి సమస్యలు కొన్ని బాగా ఇబ్బంది పెడతాయి. కొంతమందికి అసలు ఉండవు.
అయ్యో అదే
అసలేమి ఉండదు. చాలా బాగుంటారు. కొంతమంది చాలా ఇబ్బంది పడతారు. ఒక రకమైన ఇండైజెషన్ ప్రాబ్లమ్ కానీ, తర్వాత ఎప్పుడు ఒక ఏజ్ వచ్చే వరకు యూరిన్ పాస్ చేస్తుంటారు మంచం మీద. సో, ఆ ప్రాబ్లం కూడా ఉంది. అది ఎందుకు వచ్చిందని లింక్ అనేది అది జాతకంలో ఉండే యోగం దశలు బట్టి ఉంటుందనుకో. కానీ ఇది ఒక ప్రాబ్లం వీళ్ళ సోమవారం పుట్టిన వాళ్ళకి ఉంది. కొంతమంది చాలా హెల్తీగా ఉంటారు. ఏ ప్రాబ్లం ఉండదు వాళ్ళకి, హ్యాపీ.
కొంతమంది మాత్రం కొంత ఆరోగ్య సమస్యలు,
కొంతమందికి అనారోగ్య సమస్య మామూలుగా ఉండదు. అంటే పేరెంట్స్ చెప్పుకోలేరు, ఇప్పటికీ అది ఫేస్ చేస్తూ ఉంటారు. పెద్ద పిల్లలైన వాళ్ళు కూడా ఉంటారు. చాలా మంది 14, 15 ఇయర్స్ వచ్చినప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది. అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఈ ప్రాబ్లం ఒకటి సోమవారం పుట్టిన వాళ్ళకి ఉంది.
రైట్.
అది కంపల్సరీగా ఉంది వీళ్ళకి కంపల్సరీ అని కాదు, కొంతమంది ఫేస్ చేస్తాం. అది నేను చెక్ చేసిన జాతకాల్లో కొన్ని వాళ్ళు సమస్య ఏంటి అంటే ఇది ఒక సమస్య ఉంది, సరే ఇది ఒకటి ఉందండి, ఎలా పంపించినా ఎవరింట్లో ఉంచలేము, ఎక్కడ ఉంచలేము, హాస్టల్స్లో ఉంచలేము, ఈ వయసులో వాళ్ళని ఏడిపిస్తారు కదా, ఇంట్లో రోజు ఒక రకమైన ఇబ్బంది పడుతున్నాం అని చెప్తాను.
యూరిన్ ని పాస్ చేయడం నిద్దట్లో. ఎట్లా ఏం చెప్తారు మరి అట్లాంటి వాటికి?
అది కంపల్సరీగా రెమెడీస్ ఉంటాయి నాన్న, ఉంటాయి.
ఎట్లాంటి రెమెడీస్ ఇస్తారు?
జాతక ప్రకారంగా వాళ్ళకి చేయాల్సిన రెమెడీ ఉంటుంది, వాళ్ళ నేమ్ ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు మనకి జాతకంలో ఏ స్థితి మార్చినా మార్చకపోయినా ఆ దశలో ఇప్పుడు ఆ దశ నడుస్తుందనుకోండి మనం మార్చలేం. ఇంకా ఆ దశ అంతా వాళ్ళు ఫేస్ చేయాల్సిందే. ఒకవేళ నెగెటివ్ దశగా నడిస్తే. ఒకవేళ పాజిటివ్ దశ నడిస్తే ఎంతవరకు నడుస్తుందో చెప్పేయొచ్చు వాళ్ళకి ఈజీగా. నెక్స్ట్ మంత్ నుంచి మీకు ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. ఏం ప్రాబ్లమ్ పడక్కర్లేదు అని చెప్పొచ్చు. కానీ అది ఒక ఇయర్స్ ఉందనుకో ఆ దశ మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ప్రాబ్లమ్ ఫేస్ చేయాలి. అప్పుడేం చేస్తామంటే నేమ్‌ని ఎనర్జీస్ చేస్తామట. మనం సంఖ్యలో ఏదైతే నంబర్స్ కాంబినేషన్స్ చెక్ చేస్తామో, అలాగే డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్‌కి తనకి ఏ పేరు పెట్టారో ఆ పేరులో ఉన్న నంబర్ సరి చేస్తే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది.
రైట్, అద్భుతం. తిథుల్లో అమావాస్యకి చాలా పెద్ద పీటే ఉంది ఖచ్చితంగా. అయితే ఈ సోమవారం నాడు అమావాస్య వస్తే సోమావతి అమావాస్య అని పిలుస్తారు. అట్లా సోమవారం అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనుకోవచ్చు?
సోమవతి అమావాస్య. సోమవారం అమావాస్య పుట్టినోళ్ళు అమ్మాయిలకి ఒక రకంగా ఉంది. అబ్బాయిలకైతే ఒక రకంగా ఉంది. అండి. అబ్బాయిలకైతే చాలా బావుంటుంది విశేషంగా.
మంచిదా?
విశేష ఫలితాలే వస్తాయి. ఎందుకు అంటే ఒకవేళ సోమవారం రోజు అబ్బాయి పుట్టకూడదు. ఆ రోజు అమావాస్య అబ్బాయి పుడితే జీవితాంతం వాడు దొంగగానే ఉంటాడు. లేదా దొరైనా ఉంటారు.
లేకపోతే దొర అయినా ఉంటాడు.
సో, జనరల్‌గా ఏంటంటే కలియుగ ప్రభావం గనక దొంగగా ఉంటాడని చెప్పేసి అని చెప్తారు.
అయ్యో.
కానీ నేను చూసిన అనాలిసిస్ చేసిన జాతకాల్లో ఆల్మోస్ట్ వాళ్ళు దొరల్లాగే ఉన్నారు.
సూపర్.
అన్ని పనులు వాళ్ళు సాధిస్తూనే ఉన్నారు చేసుకుంటూ. అమ్మాయిలకి కష్టాలు పడుతున్నారు. అమ్మాయి కొంచెం ఇబ్బంది పడుతుంది. కరెక్ట్ అయిన హస్బెండ్ రావట్లే. అంటే మంచి హస్బెండ్ రావడం, రాకపోవడము. 2 మళ్ళీ చేసుకుంటే మళ్ళీ హస్బెండ్ మళ్ళీ హెరాస్మెంట్ చేసే హస్బెండ్ రావడం. ఇలాంటి ప్రాబ్లమ్స్ అమ్మాయిలు ఒక్కళ్ళు ఫేస్ చేస్తున్నారు. కానీ మిగతా అన్ని విషయాలు బానే మళ్ళీ వాళ్ళు టాప్ ర్యాంకర్స్, చదువు బావుంటుంది. ఎడ్యుకేషన్‌లో వాళ్ళు అసలు మామూలుగా ఉండదు. వాళ్ళ ఎడ్యుకేషన్ గాని, వాళ్ళ లెవెల్స్ గాని అన్నీ బావుంటాయి.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
కానీ లైఫ్ మాత్రం స్పాయిల్ ఉంటుంది కొంచెం.
కొంచెం.
అంటే ఏదైనా ఆడపిల్లకి ఎంత ఎగిరినా కావాల్సింది మళ్ళీ భూమి మీద భార్యాభర్తల మధ్యన సమస్య లేకుండా ఉండాలి కదా! సో, ఈ సమస్య అనేది ఎక్కువగా సోమవారం అమావాస్య అమ్మవారు ఆడపిల్ల పుట్టిన రోజున జరుగుతుంది.
అమావాస్య.
అందరికీ కాదు, కొంతమందికి ఉంటుంది.
కొంతమంది. రైట్. ఇక వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి రోజులు.
ఖచ్చితంగా. సోమవారం రోజు పుట్టిన వాళ్ళకి కలిసొచ్చే రోజులంటే బాగా కలిసొచ్చేది ఆదివారం వీళ్ళకి. ఆదివారం బ్రహ్మాండం కలిసొస్తుంది. తర్వాత మళ్ళీ వీళ్ళకి గురువారం. గురువారం బ్రహ్మాండంగా ఉంటుంది. వీళ్ళకి కలిసి రాని రోజులు ఎక్కువున్నాయి. మంగళవారం ఇబ్బంది పడతారు.
కలిసి రాను.
చాలా ఇబ్బంది పడతారు. శనివారం ఇంకొంచెం ఇబ్బంది వీళ్ళకి. సో, శనివారం పూట ఏ ముఖ్యమైన పనులకి అస్సలు శనివారం పూట వెళ్ళకూడదు వీళ్ళు. మంగళవారం ఏ పనికి వెళ్ళకూడదు. షాపింగ్ పని అస్సలు చేయకూడదు వీళ్ళకి.
అయ్యయ్యో.
ఆ రోజు అన్ని నెగెటివ్ ఆపోజిట్‌లో వస్తాయి వీళ్ళకి. ఏది కొందాం అనుకుంటే దానికి ఆపోజిట్‌లో వస్తాయి. సో, అందుకే వీళ్ళు ఎప్పుడైనా చేయాలంటే గురువారం, ఆదివారం. ఇది చాలా బావుంటది వీళ్ళకి.
రైట్. మరి వీళ్ళకి సాఫీగా వెళ్ళాలి వీళ్ళ మండే పుట్టిన వాళ్ళకి అని అనుకుంటే ఏదైనా రెమెడీస్ ఉన్నాయా చేసుకోవడానికి?
తప్పకుండా. రెమెడీ అంటే చాలా సింపుల్ రెమెడీ. కానీ చాలా చక్కగా జాగ్రత్తగా చేయాలి వీళ్ళు. ఏంటి అంటే సోమవారం పుట్టిన అబ్బాయైనా, అమ్మాయైనా తల్లికి పాద నమస్కారం చేసి బయటికెళ్ళాలి వీళ్ళు.
రైట్.
వెళ్తే డెఫినిట్‌గా వీళ్ళకి అన్ని పనులు విజయవంతం అవుతాయి.
విజయవంతం.
తల్లిని ఒక మాట కూడా అనకూడదు. తూలనాడకూడదు, ఇబ్బంది పెట్టకూడదు. తల్లిని మా అమ్మాయి కదా! మా ఇష్టం మేమైనా అనుకుంటాం. చాలా మంది అలవాటు ఏంటంటే మా మమ్మీని బెస్ట్ ఫ్రెండ్‌లా చూస్తాం. అందుకే మేము మాట్లాడతాను. బెస్ట్ ఫ్రెండ్‌కి కూడా కొన్ని బాండింగ్స్, కొన్ని బౌండరీస్ ఉంటాయి.
అవును, దాటి వెళ్ళకూడదు.
సో ఆ బౌండరీస్ దాటి వెళ్ళకూడదు. అలాగే తల్లికి ఇచ్చే గౌరవం ఎప్పుడు ఇవ్వాలి. తల్లిని ఫ్రెండ్ లాగా చూసినప్పటికి కూడా తల్లికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలి. సరే చాలా ఆపు, పెట్టేయి ఫోను, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అస్సలు. ముఖ్యంగా అసలు మాట్లాడకూడదు. సరే అమ్మా, అలాగే అమ్మా, ఓకే అమ్మా అని చెప్పడం అలవాటు చేయాలి.
బ్యూటిఫుల్, చాలా సింపుల్ రెమెడీ కానీ పవర్ఫుల్ రెమెడీ, డెఫినెట్లీ డెఫినెట్లీ తల్లిని గౌరవించాలి అనేది చెప్తున్నారు.
చాలా పవర్ఫుల్, బాగా పనిచేస్తుంది.
బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఇక మంగళవారం పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం. Thank you అండి, నమస్తే.
తప్పకుండా. నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.